Audio Jungle.
ముందుగా మధు గారు మాట్లాడతారు.
మన రాష్ట్రంలో మనకు రాజధాని లేదు, పరిశ్రమలన్నీ హైదరాబాద్లో ఉండిపోయినాయి, ఉపాధి అవకాశాలు లేవు, విద్యా సంస్థలు లేవు. 11 జాతీయ విద్యా సంస్థలు ప్రారంభించాలని చెప్పి అనుకున్నా అరాకొరా పనులతో నత్తనడకన నడుస్తున్నాయి. రైల్వే జోన్ లేదు. రాయలసీమకి ఉత్తరాంధ్రకి ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చట్టంలో పేర్కొన్న ఏ ఒక్కటి అమలు జరగట్లేదు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద ప్రత్యేకంగా ప్రత్యేక హోదా, విభజన హామీలు, ఈ సమస్యలన్నిటి మీద పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్మించాలని చెప్పి ఈరోజు జనసేన పార్టీ, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీ ఈ మూడు పార్టీలు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఓ బలమైనటువంటి ఉద్యమాన్ని ప్రారంభించాలని, ఈ ఉద్యమం మేధావులు, మధ్యతరగతి ఉద్యోగస్తులు, ఇతర విద్యావంతులు వీరందరినీ భాగస్వాములు చేసేదానికి వీలుగా ఉత్తరాంధ్రలోనూ రాయలసీమలోనూ వెనకబడ్డ ప్రకాశం జిల్లాలోనూ ఈ ఉద్యమం ముందు ప్రారంభించబడాలని, ఒక ఉమ్మడి రాష్ట్రంలో ఈరోజు తల్లి తండ్రి లేని పరిస్థితి, తల్లి తండ్రి లేని బిడ్డలు ఏ రకంగా అయితే ఇబ్బందులకి కష్టాలకి గురవుతారో ఆ రకంగా విస్తారమైనటువంటి రైతాంగం, యువత యువకులు విభజన అనంతరం మన రాష్ట్రానికి తీవ్రమైనటువంటి నష్టం జరిగిందనేటువంటి తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. వాళ్ళందరినీ సమీకరించే ఓ బలమైనటువంటి పోరాటం, మోసం చేసినటువంటి బీజేపీ మీద, దానికి వంతబాడి మభ్యపెట్టినటువంటి తెలుగుదేశం, ఈ సమస్యల మీద ఓ బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించడంలో వైఫల్యం చెందినటువంటి వైఎస్ఆర్సీపీ, కాంగ్రెసు, వీళ్ళకి ఈ నేపథ్యంలో ప్రజల్ని పెద్ద ఎత్తున సమీకరించాలని, పెద్ద ఉద్యమానికి పూనుకోవాలని చెప్పేసి ఈరోజు అనుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు, రామకృష్ణ, సిపిఎం పక్షాన మేము ఒక్కొక్క పార్టీకి నలుగురు చొప్పున ఈ సమావేశంలో పాల్గొన్నాం.
ఈ సమావేశం ఉదయం నుంచి ఇప్పుడు దాకా జరిగింది. ఉమ్మడిగా ఈ పోరాటాన్ని రానున్న రోజుల్లో సాగించేదానికి పూనుకోవాలని చెప్పేసి ఆ రకంగా ప్రజానీకానికి ఈ సాగించేటువంటి పోరాటానికి అందరూ సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, మొదట రాయలసీమలో ఈ కార్యక్రమం ప్రారంభమవుద్ది. వరుసగా వెనకబడ్డ ప్రాంతాలన్నింటిలో కూడా జరుగుతుంది. వెనువెంటనే అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమం భారీ సభలతోనూ, సభలు, సమావేశాలు ఇటు రూపంలో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి సాధించేదానికి, విభజన హామీలు సాధించేదానికి పూనుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు రాష్ట్రానికి అన్యాయం జరిగిందనే అంశం పైన వాళ్ళ ముక్తకంఠంతో నినదిస్తున్న కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏమాత్రం కూడా ఖాతరు చేయడం లేదు. గత 4 ఏళ్లుగా ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండి రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నా సరే వారితో లాలుచిపడి, పైగా ప్రజల్ని నమ్మించడానికి ఒప్పించడానికి పదే పదే మాట మార్చిన తెలుగుదేశం పార్టీ నాయకుడు Chandrababu Naidu గారు, ముఖ్యమంత్రి గారు ఇవాళ తానే కేంద్రంతో పోరాడుతున్నట్లుగా బ్రహ్మాండంగా డ్రామా నడిపిస్తూ ఉన్నారు. పైగా తనని ఎవరైనా విమర్శిస్తే ఈ రాష్ట్రాన్నే బలహీనపరిచినట్లు, కాబట్టి ఎవరు కూడా తనని విమర్శించకూడదు, తానే ఇవాళ మోడీతో మాట్లాడుతున్నాను, పోరాడుతున్నానని చెప్పి ఇవాళ కొత్త డ్రామాను రక్తి కట్టించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఇవాళ నరేంద్ర మోడీ, అమిత్ షా, అదేవిధంగా అరుణ్ జైట్లీ ఏ రకంగా అయితే ఢిల్లీలో ఉండి రాష్ట్రానికి అన్యాయం చేశారో, అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో ఉన్న అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా మీరు నరేంద్ర మోడీకి వత్తాసు పలికారు. అవసరమున్నా లేకపోయినా అన్ని ఎన్నికల్లో కూడా వారికి అండగా నిలిచారు. ఒక్క మాటలో చెప్పాలంటే నరేంద్ర మోడీతో మీరు లాలూచీ పడడం వల్లనే ఈ రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం జరిగింది. కాబట్టి స్పష్టంగా చెప్తా ఉన్నాం, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలి, విభజన హామీలు నెరవేర్చాలి. అవి నెరవేరేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. అదేవిధంగా ఇవాళ రాజకీయ పార్టీల వెంట ఉన్నవారే కాకుండా ఇతరులను కూడా కూడగట్టడానికి మేధావులతో కూడా సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రేపు విజయవాడలో ఏప్రిల్ 4వ తేదీ నాడు మరోమారు మేమందరం కూడా సమావేశం అవుతా ఉన్నాం. ఆ రోజు తేదీలు కూడా ప్రకటిస్తాం. ముందుగా అనంతపురంలో మొట్టమొదటి సమావేశం ఏప్రిల్ నెలలో జరుగుతుంది. ఆ తర్వాత విశాఖపట్నంలో, ప్రకాశం జిల్లా ఒంగోలులో కూడా ఈ అంశాలన్నిటిపైన చర్చించి పోరాటాన్ని ముందుకు తీసుకోవడానికి మేధావులందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. మేము ఇవాళ ఈ అంశాలపైన ముందుకు పోవడమే కాకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇవాళ రాష్ట్ర ప్రజలు ఏదైతే కోరుకుంటా ఉన్నారో, ఒక ప్రజా రాజకీయాలు కావాలని కోరుకుంటా ఉన్నారు, ప్రజలకు అండగా నిలబడే రాజకీయాలు కావాలనుకుంటా ఉన్నారు. కానీ ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? డబ్బు చుట్టూ రాజకీయం నడుస్తూ ఉంది, అవినీతి రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి, ఫిరాయింపు రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి, రాజకీయాలను భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వీటికి ఫుల్ స్టాప్ పెట్టాలి. కొత్త రాజకీయం ప్రజలు కోరుతా ఉన్నారు. ఇవాళ యువతరం, నవతరం కొత్త రాజకీయాలు కావాలి, రాష్ట్రానికి ఒక ప్రజా సమస్యల పరిష్కారమైన వేదిక కావాలని కోరుకుంటా ఉన్నారు. ఆ వేదికను ఏర్పాటు చేయడానికే ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు జనసేన పార్టీతో కూడా చేతులు కలిపాయి. ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నాం, ప్రజల అజెండాను ముందుకు తెస్తాం. ప్రజలు ఏదైతే రైతులు ఏం కోరుకుంటున్నారు, సాధారణ ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారు, నిరుద్యోగ యువత ఏం కోరుకుంటుంది, ఈ అన్ని అంశాలపైన కూడా మేము రాబోయే రోజుల్లో ఒక ప్రధానమైన అజెండా, పీపుల్స్ అజెండాను ప్రజల ముందుకు తీసుకురావడానికే మేము ఇవాళ సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఇవాళ చాలా సఫలీకృతంగా మా సమావేశం జరిగింది. రాబోయే రోజుల్లో 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మా వైపు చూసేటట్లుగా ఖచ్చితంగా ఈ విధానాలు ముందుకు తీసుకుపోతాం. నరేంద్ర మోడీ వారి అబ్బ సొత్తు కాదు ఇది. ఇవాళ పార్లమెంట్లోనే చేసిన చట్టాలకే దిక్కు లేకుండా పోతే పార్లమెంటరీ ప్రజాస్వామ్యం పైన కూడా ప్రజలకు నమ్మకం లేకుండా పోతుంది. స్పష్టంగా చెప్తా ఉన్నాం, రేపు 27వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ కలిసి వచ్చే వారందరితో అంబేద్కర్ విగ్రహాల ముందు ప్రజాస్వామ్య పరిరక్షణ దినాన్ని కూడా పాటిస్తా ఉన్నాం. అదేవిధంగా 28వ తేదీ నాడు విద్యార్థి యువజన సంఘాలందరినీ కలిపి జాయింట్ యాక్షన్ కమిటీ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. హోదా సాధించేంత వరకు, విభజన హామీలు అమలయ్యేంత వరకు ఖచ్చితంగా మా పోరాటం కొనసాగుతుంది. సాధించి తీరుతాం. ఖచ్చితంగా గెలిచేంత వరకు కూడా పోరాడి సాధిస్తాం. అంతవరకు కూడా అందరు కూడా కలిసి రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.